హాయ్ అండి. మనం ఎప్పుడు పడితే అప్పుడు జున్ను పాలు దొరకవు కాబట్టి మనం ఇంట్లో ఈజీగా జున్ను పాలు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా ఒక 3 కోడిగుడ్లు, పాలు, బెల్లం, మిరియాలు, యాలకులు తీసుకుంటే చాలండి. ఈజీగా మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఒక 3 కోడిగుడ్లు మిక్సీ జార్లో వేసి అందులో మనం పాలు పోసి మిక్సీ పట్టుకోవాలండి. బాగా మిక్సీ పట్టిన తర్వాత మనం అందులో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేనైతే బెల్లం కొంచెం, షుగర్ కొంచెం వేసానండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అదే గిన్నెలో మనం మిరియాల పొడి కొంచెం, యాలక్కాయల పొడి కొంచెం వేసుకొని మనం అది బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. అలాగని నేను రైస్ కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. అందులో ఒక స్టాండ్ పెట్టి ఆ గిన్నె లోపల పెట్టి దాని మీద మూత పెట్టుకోవాలి. తర్వాత రైస్ కుక్కర్ మూత పెట్టుకొని మనం ఉడకనివ్వాలండి. ఇలాగ ఆవిరి మీద ఉడికే జున్నుని మనం చాకు పెట్టి చూడాలి. చాకుకి ఏమీ అంటకుండా ఉంటే అది బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా మనం తీసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక మనం బయట పాలు తెచ్చుకొని జున్ను ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే టేస్ట్గా వస్తుందండి. కానీ జున్ను భలే గట్టిగా చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా ఇలాగా ట్రై చేసి చూడండి.